Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని కేస్లాపూర్లో ఆదివాసీల రెండవ అతిపెద్ద గిరిజన నాగోబా జాతర వైభవంగా సాగుతోంది. ఆదివారం సెలవు రోజు కావడంతో దర్శనానికి భక్తులు బారులు తీరారు. నాగోబా జాతరంతా భక్తజన సంద్రంగా మారింది. స్వామివారిని దర్శించుకుని పెద్ద ఎత్తున భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. స్వామికి ఎటువంటి పిండి వంటలు, నైవేద్యాలు సమర్పిస్తారో మెస్రం మహిళల వద్ద నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నాగోబా జాతర ప్రారంభమైందంటే చాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులే కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ఆదివాసీ దారులను కూడా నాగోబా ఆలయం వైపే ప్రయాణిస్తూ ఉంటారు. దాదాపు ఆ నాగోబా ఆలయానికి చేరుకునే రహదారులన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే భక్తులతో కిక్కిరిసిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆదివాసీ గుడాలకు చెందినటువంటి ప్రజలు కూడా దాదాపుగా ఏదైతే ఆ గంగాజల సేకరణ అనంతరం కేస్లాపూర్కు వచ్చిందంటే చాలు మర్రి చెట్టు నీడన ఏదైతే గంగాజలాన్ని ఉంచినప్పటి నుంచి మొదలుకొని జాతర ముగిసేంత వరకు కూడా తమ ఇంటిల్లిపాది కూడా నాగోబా ఆలయ సన్నిధానంలోనే ఉంటూ ఆ దేవునికి పూజలు నిర్వహిస్తూ తమ మొక్కులను చెల్లించుకుంటారు. మనతో పాటు కొంతమంది ఆదివాసీ మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, మీరు ఈ జాతరకు సంబంధించి అసలు ఎప్పుడు వచ్చారు, ఈ దేవునికి సంబంధించి ఎటువంటి నైవేద్యాలు చేశారు?
రామ్ రామ్ అందరికీ. నేను మెస్రం ఇంటి ఆడపడుచుని. ఇక్కడ మేము ఇక్కడ వచ్చి ఫోర్ డేస్ అవుతుంది. మర్రి చెట్టు దగ్గర ఫోర్ డేస్ ఉండి మేము మా ఇంటి పెద్దవాళ్ళు కాలినడకన వెళ్ళి హస్తన్ మడుగు నుంచి గంగాజలం తీసుకొచ్చి ఇక్కడ నైట్ పూజలు చేశారు. పూజలు చేసిన తర్వాత మా ఇక్కడ ఎవరైతే కొత్త కోడళ్ళు ఉంటారో వాళ్లకు భేటీలు అనేది చేస్తారు. అది మా సాంప్రదాయం. కొత్త కోడళ్ళు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు భేటీలు చేస్తారు కంపల్సరీ. అది నైట్ పూజ తర్వాత ఆ కార్యక్రమాలు ఉంటాయి మాకు. భేటీలు చేసి కొత్త కోడళ్ళకు వాళ్ళు ఫాస్టింగ్లో ఉండి ఇప్పుడు అంటే కోడళ్ళకు ఇది భేటీలు అయిన తర్వాత నెక్స్ట్ డే వాళ్ళు ఇప్పుడు నైవేద్యాలు దేవునికి సమర్పించి ఇప్పుడు ఫాస్టింగ్ వదిలేస్తారు ఇక్కడ. దాని తర్వాత మా పెద్దవాళ్ళు ఇంకా పూజలు ఉంటాయి పూజలు ఉంటాయి ఇక్కడ. పూజలు అంటే
ఏదైతే ఇటు మహాపూజ జరగడానికి ముందు నాగోబా జాతరకు సంబంధించి నాగోబా దేవుడికి అసలు మీరు ఎటువంటి నైవేద్యాలు సమర్పించారు?
అన్ని నవధాన్యాలతోటి చేసిన కొత్త వరి కానీ మక్కలు వడ్లు అవి మొత్తం కొత్త ధాన్యాలతోటి మొత్తం కలిపిన ఏడు రకాల నవధాన్యాలు కలిపి ఇక్కడ మా గుడిలో నైవేద్యాలు సమర్పిస్తారు. మొత్తం కొత్త ధాన్యంతో తయారు చేస్తారు. గంగాజలం నీళ్ళు తీసుకొచ్చి అక్కడ వేసి నైవేద్యం అనేది సమర్పిస్తారు మా గుడిలో.
దాదాపు ఇంకో నాలుగు రోజుల పాటు ఈ జాతర జరగనుంది. ఈ నాలుగు రోజుల పాటు అసలు ఆలయానికి సంబంధించి ఎటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఎటువంటి నైవేద్యాలను మీరు సమర్పిస్తారు? ఇంకా
మేము ఇక్కడ కొత్త నవధాన్యాలు అంటే పప్పుతో చేసిన గారెలు సమర్పిస్తాం మేము. అది గట్క అనేది చేస్తారు. కొత్త నవధాన్యాలు మక్క గట్క, జొన్న గట్క అలాంటివి తయారు చేసి మొత్తం కొత్త నవధాన్యాలతోటే చేస్తారు.
శుద్ధమైన గంగాజలంతో అక్కడ తీసుకొచ్చిన నీళ్లను వేసి దేవునికి నైవేద్యం చేసి పెడతారు ఇక్కడ. అక్కడ మేము మర్రి చెట్టు దగ్గర నాలుగు రోజులు ఉంటాం. ఇక్కడ వచ్చినాక నాలుగు రోజులు, ఇక్కడ నుంచి మళ్ళీ కాలినడగన షాంపూర్కి వెళ్ళి అక్కడ రెండు రోజులు బస చేసుకొని మొత్తం మా కార్యక్రమాలు ముగించుకొని మేము ఇంటికి బయలుదేరుతాం. అట్లా ఒక ఫిఫ్టీన్ డేస్.
దాదాపు మీరు దాదాపు ఎనిమిది రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు. ఎనిమిది నుంచి పదిహేను రోజుల వరకు ఇక్కడ ఉంటున్నారు.
అవును అవును,
ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి మరి? మీరు ఇంటిల్లి పాది వచ్చి ఇక్కడ ఉంటారు, ఏమైనా అభివృద్ధి చేయాలి చేయాల్సినవి ఉన్నాయా?
అభివృద్ధి చేయాలి. ఇక్కడ మాకేమంటే కొంచెం వాటర్ది ఇబ్బందిగా ఉంది, బాత్రూమ్స్ కానీ అలాంటివి ఇంకా లేవు. ముందు కాలంలో అయితే కరెంట్ లేదు, ఇప్పుడు కరెంట్ ఉంది కానీ కరెక్ట్ కొంచెం సదుపాయాలు ఏం లేవు ఇక్కడ. కొంచెం అన్నీ మాకు కొంచెం బాత్రూమ్స్ కానీ వాటర్ ఫెసిలిటీ కరెంట్ కానీ పెట్టాలి. అది పెడితే మాకు బాగుంటుంది.
దాదాపు చూడొచ్చు, ఇటు ఆదివాసీ మహిళలు కూడా చెప్తున్నది ఒకటే, దా తాము ఈ నాగోబా జాతరకు వచ్చిందంటే దాదాపు పదిహేను రోజుల పాటు మొదటగా ఏదైతే మురాడి వద్ద ఏదైతే మర్రి చెట్టు కింద నాగోబా జలాన్ని తీసుకొచ్చిన అనంతరం తాము అక్కడ నాలుగు రోజుల పాటు బస చేసిన అనంతరం ఏదైతే మహాపూజకు సంబంధించినటువంటి నైవేద్యాలను తయారు చేశారు. ఆ నైవేద్యాలు మహాపూజ అనంతరం అయితే తాము స్థానికంగా నాగోబా ఆలయ సన్నిధానంలో ఉంటూ నాలుగు రోజుల పాటు జరగనున్న జాతరకు సంబంధించినటువంటి తీర్థ ప్రసాద ఏదైతే ప్రసాదాలను పూర్తి స్థాయిలో తాము కొత్త వాటితోటి తయారు చేస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే జాతర ముగింపు తర్వాత షాంపూర్లో ఉన్నటువంటి దేవుడికి మొక్కులు చెల్లించిన అనంతరమే తాము తమ గుడాలకు వెళ్తాము. గతంతో పోల్చుకుంటే కొంతమేర ఇప్పటికి అభివృద్ధి జరిగినప్పటికీ కూడా ఇప్పటికీ కొంతమేర ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రానున్న నాగోబా జాతర వరకైనా ఏదైతే ఇటు వాటర్ ఫెసిలిటీస్తో పాటు ఏదైతే మహిళలకు సంబంధించి బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కూడా అభివృద్ధి చేసి అభివృద్ధి చేయాలనేసి అయితే వారు కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ సతీష్తో Srinivas, prime nine news, Keslapur.